కాకినాడ భానుగుడి సెంటర్లోని ఓ పెట్రోల్ బంక్లో పెట్రోల్ బదులు నీళ్లు వచ్చాయని వినియోగదారుడు ఆరోపించాడు దీంతో తన బుల్లెట్ బైక్ ఆగిపోయిందని టెస్ట్లో కల్తీ అని తేలిందని ఆయన తెలిపారు దీనిపై బంక్ సిబ్బంది పట్టించుకోకపోవడంతో ఆయన నిరసన చేపట్టారు పెట్రోల్ కోసం వచ్చిన ఇతర వాహనదారులు కూడా ఆయనతో కలిసి ఆందోళనకు దిగారు అలా బిజినెస్ చేస్తున్నానంటే వాటర్ అలా తప్పు కాదండి బానుగుడు జంక్షన్ బానుగూడి జంక్షన్ ఒక హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఎత్తి రెస్టారెంట్ పక్కన లెఫ్ట్ సైడ్ భారత్ పెట్రోలియం ఇక్కడ మధ్యాహ్నం నేను పెట్రోల్ పట్టించాను జస్ట్ ఇక్కడ ఈ బిక్ దగ్గర నుంచి జస్ట్ వీడియో దాటిన తర్వాత బండ ఆగిపోయింది ఏంటనేది పెట్రోల్ ట్యాంక్లో తీస్తే దానిలో మొత్తం వాటర్ వచ్చింది వన్ ఫిఫ్టీ రూపీస్ వాటర్ పెట్రోల్ కాదు వన్ ఫిఫ్టీ రూపీస్ వాటర్ చాలా కాస్ట్లీ వాటర్ కొన్నాను నేను పానగుడ్ భారత్ పెట్రోలియం మొత్తం కల్తీ అది వాటర్ కూడా కాదు సంథింగ్ ఆయిల్ మిక్స్డ్ త్రీ థర్టీ త్రీ థర్టీ థర్టీ నుంచి నేను ఎక్కడ ఉన్నాను ఫోర్ థర్టీకి వచ్చాడు మేనేజర్ ఫోర్ థర్టీకి వచ్చి మీరు ఎవరితో కూడా చెప్పుకోండి అతను పిలిచి ఇప్పుడు అడిగితే అతను కూడా అంటున్నాడు ఏటా తొమ్మిది సైట్ అని చెప్పాడు ఇది పరిస్థితి ఇది మనం ఖర్చు పెట్టే డబ్బు వాటర్ కి మన బైక్స్ ఎన్నో వేలు పెట్టి